ఒక మంచి నార్త్ ఫేసింగ్ హౌస్ అనేది సేల్కి అయితే రావడం జరిగింది. టూ పాయింట్ ఎయిట్ సెంట్స్లో అయితే ఉంటుంది. అంటే మనకి రెండున్నర సెంట్ల కన్నా కొంచెం ఎక్కువగానే వస్తుంది మొత్తం ల్యాండ్ అంతా. మూడు సెంట్ల దగ్గరలో అయితే ఉంటుంది ఇది. డబుల్ బెడ్రూము, ఒక పెద్ద హాల్ అయితే ఉంటుంది. Kitchen, wash area, car parking area, ఒక చిన్న పూజా మందిర్ మాదిరిగా అయితే తీసుకున్నారు. సో హౌస్ మొత్తం అంతా కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది మొత్తం అంతాని. సో ఎక్కడుంది, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్నీ కూడా వీడియోలో చెప్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్న వాళ్ళకు ఉపయోగపడుతుంది అండ్ అట్లాగే కన్స్ట్రక్షన్ చేసుకుందామని చెప్పి చూస్తున్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇది parking area friends. Main door teak door తీసుకున్నారు అండ్ ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ తీసుకున్నారు చూడండి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. ఈశాన్య మూల చూసుకున్నట్లయితే బోర్ అయితే వచ్చేసింది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది ఇలా ఈస్ట్ సైడ్ అయితే వదిలేరు వీళ్ళు. అండ్ మెయిన్ డోర్ డిజైన్ కూడా బాగుంది. టేక్ డోర్ కంప్లీట్ మొత్తం అంతాని. సో ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది మెయిన్ డోర్ తీసుకుని ఇలా లోపల రాగానే స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది ఇది. అండ్ ఇది పూజా మందిరి పక్కన మీరు చూస్తుంది రైట్ సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పూజా మందిర్ ఇది. అండ్ అదంతా కూడా టీవీ యూనిటే. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. అండ్ సీలింగ్స్ కూడా సింపుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కూడా పెయింట్స్ అయితే వేయలేదు మనకి. కస్టమర్కి ఏదన్నా పలానా కలర్ కావాలి అని చెప్తే కనుక అవే వేయించి అయితే ఇస్తామంటున్నారు బిల్డర్ మనకి. సో పూజా మందిర్ చూపిస్తున్నాను చూసుకోండి. టోటల్ మొత్తం ల్యాండ్ అంతా కూడా చూసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు గజాలు అయితే వస్తుంది. ఇది మీకు అంకణాల పరంగా కావాలన్నట్లయితే కనుక పదిహేడు అంకణాల కింద అయితే చెప్పుకోవచ్చు. కట్టుబడి కూడా పదిహేను అంకణాలు వస్తుంది. ఈ పూజా మందిర్లో ఏంటంటే టాప్లో ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు చూడండి, అది మంచి లుక్ అయితే కనపడుతుంది దీంట్లోని. సో కస్టమర్కి ఏ కలర్ కావాలి ఏంటి అని చెప్తే అవే అయితే వేయించి తీస్తా అన్నారు పెయింటింగ్స్ అనేవి. అండ్ ఇక్కడ ఒక గ్లాస్ డోర్ తీసుకున్నారు, ప్లాట్ఫామ్స్ కూడా వచ్చేసాయి. గ్లాస్ ప్లాట్ఫామ్స్ ఇచ్చారు ఇందులోని, సారీ వుడెన్ ప్లాట్ఫామ్స్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి హింజెస్ కూడా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో ఈ హాల్ వచ్చేసరికి పద్దెనిమిది ఇంటూ పదహారు సైజులో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ లావర్స్ కూడా యూజ్ చేశారు.
అండ్ ఒకటే విండో వచ్చింది హాల్లోని. తూర్పు సైడ్ మనకి గుమ్మం అయితే ఏమీ లేదు, మనకి నార్మల్గా అయితే ఉంది. అండ్ గ్రిల్స్ అన్నీ కూడా ఎస్ఎస్ అయితే తీసుకున్నారు. స్టెయిన్లెస్ స్టీల్ ఇవి, జేఎస్ఎల్ కంపెనీవి. తుప్పు పట్టడం అట్లాంటివి ఏమీ ఉండవు. అండ్ వెనెస్టే కంపెనీవి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు చూడండి. వెనెస్టే అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, యూపీవీసీలో వెనెస్టే కంపెనీ అనేది చాలా బాగుంటుంది. ఇది నార్మల్ ఫ్రేమింగ్ అంతే, మనకి ఏదైతే మనకి నార్మల్ అంటే గ్రానైట్ అట్లాంటివి కాకుండా మనకి నార్మల్గా సిమెంట్తో చేయించింది అది. సో ఇది కిచెన్. ఇది కిచెన్ ఎంట్రన్స్లో కూడా ఆర్చ్ మాదిరిగా బాగా చేయించారు. సో కిచెన్ వచ్చేసరికి ఏంటంటే ఇది మనకి ఏడు ఇంటూ ఏడున్నర సైజులు అయితే ఉంటుంది. మెయిన్ ఏంటంటే వర్క్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉండే విధంగా అయితే డిజైన్ చేశారు ఇది. So left side right side space తీసుకున్నారు, కొంచెం స్టోరేజ్ స్పేస్ అనేది సెంటర్లో ఓపెన్గా అయితే వదిలేశారు. అండ్ ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది royal blue and yellow colour కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. అక్కడ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. సో డెఫినెట్గా ట్రై చేయండి, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఉంటే కనుక కలర్ కాంబినేషన్ ట్రై చేయండి. కిచెన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో కనపడుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం ఆ పక్కన. ఇవన్నీ కూడా బాస్కెట్సే. సాఫ్ట్ క్లోజింగ్ ఏం కాదు, మనకి నార్మల్గానే ఉన్నాయి ఇవి. అండ్ ప్లేట్స్ పెట్టుకునేవి ఇవి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక మూడున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేస్తారు. ఏదైనా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి లేదంటే సామాన్లు తోముకోవడానికి ఇట్లా యూస్ అవుతుందని ఈ విధంగా తీసుకున్నారు. డోర్ ఏమి ఇవ్వలేదు ఈ పక్కన, లోపలే పెట్టుకుంటాం కాబట్టి సేఫ్గా కూడా ఉంటుంది వాషింగ్ మిషన్ అనేది. ఒక విండో తీసుకున్నారు. సో కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. పదండి ఒకసారి వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. టోటల్గా ఇదంతా కూడా మనకి ఇరవై ఏడు ఇంటూ నలభై ఐదు కొలతలతో అయితే ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు ఇది. అండ్ పెయింట్స్ చెప్పాను కదా, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ అయితే వేయించుకోవచ్చు. అండ్ గుమ్మాలు వచ్చేసరికి డబ్ల్యూపీసీ గుమ్మాలు అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. ఇది డబ్ల్యూపీసీ ఇది. సో ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి నెల్లూరు ఫ్రెండ్స్. ఇది నెల్లూరులో ఎక్కడన్నట్లయితే కనుక కొత్త కాలువ సెంటర్ ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. అండ్ రైట్ సైడ్ కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఒక పెద్ద వార్డ్రోబ్ తీసుకున్నారు చూడండి ఇక్కడ, కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ తోటి. అండ్ ఇందులో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక టీవీ యూనిట్ కూడా చేయించారు వీళ్ళు ఎక్స్ట్రాగా రైట్ సైడ్. ఇదిగోండి, ఆల్రెడీ హాల్లో ఒకటి ఉంటుంది అండ్ ఇక్కడ కూడా ఒకటి చేంజ్ చేశారు. అండ్ డోర్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే లైఫ్ ఎక్కువగా ఉండాలని చెప్పి స్టాపర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది.
ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్, ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలే. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే ఫిట్ చేయలేదు. అవి కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే పెడతామని చెప్పారు. ఏదైనా కస్టమర్కి ఏదైనా పలానా కంపెనీ కావాలని చెప్తే ఆ కంపెనీ ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఇది నాలుగు మూడు ఇంటూ ఏడు సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. అండ్ ఈ పక్కన ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేయించారు చూడండి. సో ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇది. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. సోఫా సెట్స్ వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంది ఇది హాల్ అనేది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ చెప్పలేదు కదా, అది పదిహేను ఇంటూ పది మూడు ఫ్రెండ్స్. అది ఇప్పుడు మనం చూసిన మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి చూసుకున్నట్లయితే కనుక పన్నెండు ఇంటూ పది ఏడు సైజులు అయితే ఉంటుంది. రెండు రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇందులో మనకి మధ్యలో చూడండి ఏదైనా బెడ్ వేసుకుంటాం కదా, దానికోసం అని చెప్పేసి ఓపెన్గా అయితే వదిలేశారు డిఫరెంట్గాని. అంటే రెగ్యులర్గా మనం చూసే దానికన్నా కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ ఒక టీవీ ఉంటే సారీ ఇది డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేంజ్ చేశారు. అండ్ గదులు కడుక్కుంటాం వాటర్ వెళ్ళిపోవడం కోసం అని చెప్పేసి ముందుగానే ఇక్కడ ఒక హోల్ కూడా చేయించారు. సో బాగుంది. మధ్యలో సెంటర్లో స్పేస్ కూడా బాగానే వదిలేదు. ఒక six and half feet width అయితే ఉంటుంది. సో ఈ వార్డ్రోబ్లో కూడా మనకి టాప్లో యూజ్ చేసిన లామినేట్ కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. Wood finish and dark black colour షేడ్లో తీసుకున్నారు. రెండు కూడా వుడ్ ఫినిష్ లుక్లోనే ఉన్నాయి. బ్యాక్ సైడ్ స్టోరేజ్ స్పేస్ ఇది. బాత్రూమ్ సేమ్ దానిలోనే ఉంటుంది, కాకపోతే ఆరున్నర ఇంటూ నాలుగు మూడు సైజ్ వస్తుంది ఇది. మన నెల్లూరు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఇవన్నీ కూడా మహా అయితే ఒక సిక్స్ కిలోమీటర్స్ లోపే ఉంటాయి. అంటే మహా అయితే ఒక పావు గంట లోపే వెళ్ళిపోవచ్చు, తొందరగానే వెళ్ళిపోవచ్చు. రోడ్లు ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. అండ్ బయట చూసుకున్నట్లయితే కనుక థర్టీ ఫీట్ సిమెంట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. డ్రైనేజ్ లైన్ అయితే ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ రోడ్ ఎక్కినట్లయితే లేఅవుట్ నుంచి బయటకు వెళ్ళగానే సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయి. కిరాణా కొట్లకి వీటన్నిటి కూడా దగ్గరలోనే ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా కూడా మనకి నూట ముప్పై ఐదు గజాలని చెప్పాం కదా. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ మొత్తం అంతా కూడా సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ అరవై ఎనిమిది లక్షల ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ స్టెప్స్ కూడా గ్రానైట్తో తీసుకున్నారు. రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్ అనేది.
ఇది ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్. ఇది ఇరవై ఏడు ఇంటూ నలభై ఐదు నార్త్ ఫేసింగ్ ప్లానింగ్. ఇది స్టార్టింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక ఒక పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. ఒక కారు పడుతుంది, ఇంకొక బైక్ కూడా పట్టేంత ప్లేస్ అయితే ఉంది. అండ్ హాల్ ఇది ఇప్పుడు మనం చూసిన హాల్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ కిచెన్ అవుట్ సైడ్ చూసారు కదా, మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చేసారు దానికి. సో ఎవరికైనా ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఈ ప్లానింగ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది జస్ట్ మోడల్ మాత్రమే, మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి డిజైన్ చేశాము. దీంతో పాటుగానే ఇంకొక మోడల్ ఉంది, మెయిన్ డిజైన్ చేసిందే, మీకు యూస్ అవుతుందని జస్ట్ చూపిస్తున్నాను ఈ మోడల్ కూడా. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా సేమ్ ఇరవై ఏడు ఇంటూ నలభై ఐదు కొలతలతో ఉన్న నార్త్ ఫేసింగ్ డిజైన్. ఇది కొంచెం మోడల్ వేరేగా అయితే ఉంటుంది. సో ఇది కావాలన్నా కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో ఉండే విధంగా మోడర్న్గా బడ్జెట్ రేంజ్లో అయితే ఇస్తున్నాము. సో ప్లాన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో పైకి అయితే వచ్చేసాం మనం. అండ్ సౌత్ వెస్ట్ కార్నర్లో వాటర్ ట్యాంక్ తీసుకున్నారు, సిమెంట్ వాటర్ ట్యాంక్ అది. అండ్ చుట్టుపక్కల చాలా హౌసెస్ కూడా ఉన్నాయి. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఎవరైనా హౌసెస్ తీసుకుందాం నెల్లూరు సరౌండింగ్స్లో అనుకుంటారు కదా, వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.